మొన్నటి వరకు విశాఖ పేరు చెప్తే ఆ అభివృద్ధి అంతా అమరావతిలోనే చేయాలి, విశాఖ వెళ్లాల్సిన అవసరం లేదు, అక్కడ రాజధాని ఎందుకు, ఇవి అప్పటి వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు కానీ వాళ్ళందరూ చేసిన వ్యాఖ్యలు. ఇప్పుడు మొత్తం విశాఖలోనే IT అభివృద్ధి కానీ మిగిలిన అభివృద్ధి కానీ, అయితే ఈ ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారాలను ప్రోత్సహిస్తున్నారా లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి భూములు కట్టబెడుతున్నారా? ప్రతిపక్షంలో వైసీపీ అయితే ఇప్పుడు ఇదే పాయింట్ రేజ్ చేస్తుంది. ఇప్పుడు మొన్నటి వరకు 99 పైసలకే భూములు ఇచ్చారన్నారు, ఫ్రీగా భూములు ఇచ్చారన్నారు, ఎకరం 99 పైసలకే. ఇప్పుడు కోట్ల రూపాయలు విలువ చేసే భూములు చాలా తక్కువ ధరకే కారు చౌకగా, అది కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇచ్చేస్తున్నారు అనేది నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఇందులో చేతివాటం ప్రదర్శిస్తున్నారా లేదంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలిసే జరుగుతోందా? విశాఖను తాకట్టు పెడుతున్నారా, అమ్మేస్తున్నారా? ఈ ప్రశ్నలు అయితే రేజ్ అవుతున్నాయి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్న కూడా రహేజా సంస్థకు సంబంధించి భూములు అప్పనంగా కట్టబెడుతున్నారు అనేది, ఇప్పుడు ఈ సత్వ ఇది కూడా ఒక అతిపెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ, దీనికి కూడా వేల ఎకరాలు కట్టబెట్టేస్తున్నారు. దాదాపు ఇప్పుడు 30 ఎకరాలు ఎంతో ఇవ్వడానికి ఒప్పందం కుదుర్చుకున్నారట, అది కూడా అతి తక్కువ ధరకే విశాఖలో అనేది. ఏంటి నిజంగా IT ముసుగులో జరుగుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారమా లేదంటే ఇది ఒక సంపద సృష్టి? విశాఖ అభివృద్ధి చేయాలంటే తప్పదా ఇలా భూములు ఇవ్వడం కారు చౌకగా?
ఇప్పుడు ప్రజలకి తెలియకుండా చేసే మాయాజాలం ఇది. ఇప్పుడు హైదరాబాద్ హైటెక్ సిటీకి చంద్రబాబు గారు ఉన్నప్పుడు కట్టింది ఆ ఎల్ఎన్టీ బిల్డింగ్ ఒకటే, ఇప్పుడు ఉన్నటువంటి ఆ టవర్.
అవును.
అది డబ్బులు కేంద్రాంది, భూమి రాష్ట్రాంది.
ఉమ్, ఉమ్,
కన్స్ట్రక్షన్ చేసుకుంది, దాన్ని అద్దెలు వసూలు చేసుకుంది వాళ్ళు.
ఉమ్,
అలా లాభపడ్డారు ఆ రోజున.
అవును.
కాకపోతే మన ఆలోచన ఎట్లుంటుంది, ఆ IT company వచ్చినాయి, ఐటీలో ఉద్యోగాలు వచ్చినాయి,
ఉమ్,
ఇంత ఇది ప్రజల ఆలోచన. ప్రజల్ని అటువైపుకి మళ్ళిస్తారు. ఇక్కడ లబ్ధి పొందేవాడు వేరేవాడు.
అవును. ఉమ్,
అదే ఇప్పుడు కూడా జరుగుతున్నటువంటిది.
ఉమ్,
బేసిక్గా సంపద సృష్టి అంటే నోట్ల కట్టలు ముద్రించడం కాదు, లేదా చెట్లకి డబ్బులు కాయడం కాదు, లేదా ఎవడో ఇండస్ట్రీ పెట్టి వాడు రూపాయి సంపాదించుకుంటే మనకు రావు, మనకు పన్నే వస్తుంది. అలా కాకుండా కామన్ సెన్స్ ఉంటే, బాధ్యతాయుత తత్వం ఉంటే, ప్రజల పట్ల అవగాహన ఉంటే, ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం ఉంటే చెయ్యాల్సిన పని ఏంటి?
అవును.
మీరు ప్రతి మున్సిపాలిటీ చూస్తారు, కార్పొరేషన్ చూస్తారు. ఎక్కడ ఎందుకు మా బెజవాడ మున్సిపాలిటీ కార్పొరేషన్ చూడండి, వస్త్రలత మీద అద్దె వస్తుంది ప్రతి నెల కూడా ప్రభుత్వానికి.
ఉమ్, అవును. అవును.
అలాగే మార్కెట్ మీద వస్తుంది, కాళేశ్వరం మార్కెట్ మీద, రాజగోపాలాచారి మార్కెట్ అని ఉంటుంది.
ఉమ్,
అట్లా దాదాపుగా 4-5 ఏరియాలో మార్కెట్లు ఉన్నాయి, బిల్డింగ్లు, షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి.
అవును. అవును.
ఇప్పుడు ఎన్టీఆర్ కాంప్లెక్స్ అంటారు తెలుసు కదా, బీసెంట్ రోడ్ దగ్గర పార్కింగ్,
అవును.
తెలుసు.
ఎలక్ట్రిక్ అవంతా రాష్ట్ర అక్కడ కార్పొరేషన్ డబ్బులు వస్తాయి.
మొత్తం ఎలక్ట్రానిక్స్ షాప్‌లో. అవును.
వాటి కోసం ఏం చేసింది కార్పొరేషను?
అవును.
అప్పు తీసుకుని అక్కడ బిల్డింగ్ కట్టింది.
హ్మ్.
ఆ అద్దెలతో దానికి కట్టేశారు అప్పు.
హ్మ్.
సేమ్ టైం ఇప్పుడు అది ఆదాయం కదా. ఇవాళ కార్పొరేషన్కి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? రోడ్లకి, కాలువలకి ఇవన్నీ పన్నులతో సరిపోతుందా? పబ్లిక్ నుంచి వచ్చే ఆస్తి పన్నుతో వీటితో చాలదు కదా. ఇవాళ డబ్బులు మిగులుతున్నాయి, వాళ్ళకి రూపాయి ఖర్చు పెట్టగలుగుతున్నారంటే ఎట్లాగా?
అవును.
అలాగే మా బెజవాడైనా, గుంటూరు అయినా, రాజమండ్రి అయినా ఎక్కడైనా సరే కార్పొరేషన్లకు ఆదాయం అదే.
అంతే. అవును.
అదే పని ఇక్కడ నువ్వెందుకు చేసుకోవు?
హ్మ్.
ఇవాళ విచిత్రమైనటువంటి లెక్క ఏంటంటే, మీరు మీ దగ్గర ఒక ఎకరం ల్యాండ్ ఉంది. ఇప్పుడు వైజాగ్లో నాకు తెలిసిన ఒక ఆయనకి 3 ఎకరాల ల్యాండ్ ఉంది.
హ్మ్. హ్మ్.
నేను పనిచేసిన టైంలోనే చూశాను. 3 ఎకరాల ల్యాండ్ ఉన్నటువంటి ఆయన ఏది అప్పట్లో ఉడా దగ్గర నుంచి కొనుక్కున్నారు.
హ్మ్. హ్మ్.
ఏది చిన్న పత్రికల వాళ్ళకి అమ్మారు అప్పుడు తక్కువ రేటుకి, Minimum rate.
ఓకే. Okay. హ్మ్.
దానికి గాను ఆయన ఏం చేశారు, డెవలప్మెంట్కి ఇచ్చారు. ఇచ్చినప్పుడు 50% ఫ్లాట్లు ఈయనకి ఇచ్చేటట్టు, 50% ఫ్లాట్లు అంటే వాళ్ళు ఒక 5 అపార్ట్మెంట్లు కట్టుకుంటారు, 5 20 100 అనుకోండి, 100లో 50 ఈయనకి ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
లేదా కొంతమంది 40 ఇస్తారు, కొంతమంది 30 ఇస్తారు.
హ్మ్.
అంటే 100కి 30, ఇది రేషియో.
హ్మ్. హ్మ్.
ఏది బాగా ఇప్పుడు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి వాటిలో అయితే కనుక 50% అడుగుతారు.
హ్మ్.
అదే అవతల ఉన్నటువంటి ఏ నానక్రామ్ గూడాను అట్లాంటి ఏరియాలో 40% అడుగుతారు, మిగతా చోట 30% అడుగుతారు.
హ్మ్.
అంతే తప్పించి నీకు భూమి నేను ఇచ్చేస్తానయ్యా, నా భూమి నీకు ఇచ్చేస్తాను, దాని కన్స్ట్రక్షన్ కాస్ట్లో కూడా నేను 40 రూపాయలు పెట్టుకుంటాను, నువ్వు మాత్రం దాని మీద డబ్బులు అద్దెలు నువ్వు తీసుకో అంటారా ఎవరైనా?
హ్మ్.
నువ్వు అమ్ముకో, నువ్వు అద్దెలకు తీసుకో అంటారా ఎవరైనా?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు జరుగుతున్నది ఇప్పుడు సత్వా దాంట్లో వీళ్ళు రైజ్ చేసిన పాయింట్ అదే.
హుహు. హ్మ్. హ్మ్.
దాంట్లో భూమి ఇంకా అది నయం, రహేజాది వాళ్ళకి ల్యాండ్ ఇచ్చి దోచి పెడుతున్నారంటే వీళ్ళకి ల్యాండ్తో పాటు ఎదురు డబ్బులు ఇస్తారట కన్స్ట్రక్షన్కి.
హ్మ్. ఆ! ఆ! అవును. సగం వీళ్ళే పెట్టుకుంటారంటగా?
కన్స్ట్రక్షన్ దాంట్లో వీళ్ళు ఎదురు డబ్బులు పెట్టుకుంటారట.
ఆ! 4,000 కోట్లు, 2,000 కోట్లు.
అదేమి బాధ అసలు నాకు అర్థం కాలేదు.
హ్మ్.
అదేదో ఆ రహేజాకో లేకపోతే వీళ్ళకి ఇచ్చేదో సత్వాదో దాంట్లో పీపీపీ అంటారనమాట.
హ్మ్.
రేపు పొద్దున పీపీపీ అంటే పెద్ద ఎత్తున ప్రజల సొమ్ముని పంచిపెట్టడం అనమాట. పాయింట్ ఏంటి అక్కడ అసలు కావాల్సింది ఏంటి?
హ్మ్. హ్మ్.
వాళ్ళనే పెట్టు, వాళ్ళ చేత కన్స్ట్రక్షన్ చేయించు, బిల్డర్గా వాడు వాళ్ళు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే బాగుంటుంది. 50-50 తీసుకో, బిల్డర్గా ఆడికి స్థలం ఇచ్చే.
హ్మ్. అంటే దీనివల్ల ప్రజా ప్రయోజనం గాని, రాష్ట్ర ప్రయోజనం గాని ఏంటి? ఓన్లీ ఉద్యోగాలొస్తాయి, ఉపాధి దొరుకుతదనేనా ఇంకేమన్నా ఉందా?
ఈ ముక్క చెప్తారు సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళు అక్కడికి వచ్చి పెడతారు, ఇది ఇవ్వడం వలన అంటారు. మరి అదేదో నువ్వే కట్టచ్చు కదా.
హ్మ్.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆ బిల్డింగ్ నువ్వు కట్టావనుకో, సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళు వచ్చి వాళ్ళు పెట్టుకుంటారు, నీకు నెల నెల అద్దెస్తారు.
హ్మ్.
బిల్డింగ్ నీ సొంతగా ఉంటుంది, ఒక ఆస్తిగా ఉంటుంది, ప్లస్ నెల నెల నీకు ఆదాయం వస్తుంది, ఉద్యోగాలు ఎట్టాగొస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అది కదా విజన్ అంటే.
హ్మ్.
విజన్ అంటే ఏంటి?
అవును.
రేపటికి ఆదాయం రావాలి, ప్రభుత్వానికి ఆదాయ వనరు కావాలా, ఉద్యోగాలు కావాలి, ఉపాధి కావాలి.
హ్మ్.
సింపుల్, ఈజీగా వైజాగ్లో ప్లగ్ అండ్ పే విధానంలో కట్టేవి ప్రభుత్వం కట్టించుకోవచ్చు కదా, రాష్ట్ర ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
అవసరమైతే బ్యాంక్ లోన్ తీసుకో నువ్వు.
అవును.
ఇదిగో సో అండ్ సో ఏరియాలో, సిరిపురం ఏరియాలో 10 ఎకరాల్లో మేము బిల్డింగ్ కడుతున్నాం అంటే బ్యాంకు లోన్ ఈడా, అపార్ట్మెంట్ వాడికి అతను ప్రైవేట్ వాడికి ఇచ్చినప్పుడు ప్రభుత్వానికి ఇవ్వడానికి ఏం రోగం ఇస్తారు కదా, తీసుకుని చక్కగా కట్టుకుని దాన్ని అద్దెలకి ఇచ్చామనుకోండి మనమే సాఫ్ట్వేర్ కంపెనీలకి గుడ్ will కూడా కడతారు సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళు అడిగితే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
గుడ్ విల్తో సగం లోన్ తీసేయచ్చు మనం,
అంతే కదా! అవును.
గుడ్ విల్తో సగం లోన్ తీల్చేయచ్చు. ఇప్పుడు లూలు వాడికి ఒక 1000 గుమస్తా ఉద్యోగాలు ఇస్తాడని అంత ఆస్తిని ఎట్ట రాసి పెడుతున్నారు.
అవును.
ఇక్కడ ఇంతే. దీన్ని మన విచిత్రం ఏంటంటే ఉద్యోగాలు ఉపాధి అన్నటువంటి పేరుతో మన ఆస్తి దోపిడీకి గురవుతుంటే ఏం పర్లేదులేండి అది అని మాట్లాడుకుంటున్న విద్యావంతుల యొక్క విచిత్ర పరిస్థితి ఆంధ్రప్రదేశ్లోనే ఉంది.
హ్మ్.
చదువుకున్న మూర్ఖుల యొక్క ఆలోచన ధోరణి ఏంటో అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓ బిల్డర్ కడితే ఆ బిల్డర్ సంపాదించుకుంటాడు, అదే ప్రభుత్వ సొమ్ముతో కట్టిన బిల్డింగ్ని వాడెవడో సంపాదించుకోవడం ఏంటో అర్థం కాని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
దాన్ని సమర్థించుకునే విచిత్రమైనటువంటి ధోరణి.
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు ఆంధ్రాకి శాపం.
అంటే ఎక్కడ అంటే ఎక్కడ ఉన్న పరిశ్రమలు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి ఇప్పుడు 1500 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఒక 50 కోట్లకి ఇచ్చేసి, మళ్ళీ అందులో 50% కమర్షియల్ గా వాళ్ళనే అమ్మేసుకోమని, వాడేసుకోమని, మళ్ళీ అందులో కన్స్ట్రక్షన్ జరిగితే స్క్వేర్ ఫీట్ కి ఒక 2000 రూపాయలు ప్రభుత్వమే చెల్లించి, అంటే ఎంత ప్రోత్సాహకం ఒక కంపెనీలకి, ఎక్కడో ఉన్న కంపెనీలకి ఇవ్వడం ఎందుకు సార్? దానివల్ల ఏంటి ప్రయోజనం ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ?
మేబీ ఎన్ఆర్ఐలు ఎవరన్నా దాంట్లో తీసుకుంటారనుకుంటా, వాళ్ళు మిగుల్చుకుంటారనుకుంటా అందులో. దానికి గాను కిట్ బ్యాగ్స్ వస్తాయి అవి, అంతకుమించి ఇంకేముంటుంది అంటే అది పార్టీ ఫండ్ కూడా కాదు, వెనక ఫండింగ్ ఇస్తారన్నమాట.
తర్వాత పార్టీ ఫండ్ ఇస్తారా ఏంటి వాళ్ళు? ఉమ్,
పార్టీ ఫండ్ అయితే మళ్ళీ లెక్క చూపెట్టాలి, దానికి వెనక ఫండింగ్ కోసం అయితేనే చేయాలి అట్లాగా, అంతకుమించి ఇంకెవడు చేయడు అట్లాగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
దోచి పెట్టడం ఓ రకంగా చెప్పాలంటే.
అదే కదా. ఉమ్. కానీ ఇక్కడ విశాఖని ఎందుకు ఎంచుకుంటున్నారు సార్?
అరే అక్కడైతేనే వస్తారు, అమరావతిలో పెడతానంటే రారు అట్లాగా.
ఉమ్,
సాఫ్ట్వేర్ కంపెనీలు అమరావతిలో పెట్టడానికి వస్తారా? కార్పొరేట్ కంపెనీలు పెట్టడానికి వస్తారా?
ఉమ్, ఉమ్,
విశాఖపట్నంలో అయితేనే వస్తారు, విజయవాడ గుంటూరులో కూడా రారు.
ఉమ్. అంటే అక్కడితో పోలిస్తే అమరావతిలోనే భూమి ఎక్కువ ఉందేమో.
విజయవాడ గుంటూరులో ఏం పెట్టుకోవచ్చు? భూమి రేట్ ఎక్కువ ఉంది కానీ వచ్చేవాళ్ళు తక్కువ ఉన్నారు.
అవునా? ఉమ్, ఉమ్,
భూమి రేటు వైజాగ్తో పోల్చుకుంటే అమరావతి ఏం ఎక్కువ కాదు.
ఉమ్.
వైజాగ్లో 10 కోట్ల నుంచి 100 కోట్ల దాకా ఉంటుంది వాల్యూ. అమరావతిలో
రేటు ఓకే, నేను అనేది స్పేస్. అంటే ఇప్పుడు 50,000 ఎకరాలు ఎంతో ఆల్రెడీ సేకరించి పెట్టుకున్నారు కదా దగ్గర దగ్గర.
విశాఖపట్నం దగ్గర ఎంతకంటే ఎక్కువ ఉంటుందండి, అది సేకరించక్కర్లేదు.
ఉమ్.
ఆల్రెడీ ప్రభుత్వ భూమి ఎక్కువ ఉన్నప్పుడు jagan పెట్టిందే అందుకు రాజధాని అక్కడ అన్నది.
ప్రభుత్వ భూమా? ఉమ్, ఉమ్,
అదైతే పెద్ద ఖర్చు లేకుండా పనిచేసేసుకోవచ్చు అనేసి, అదే తేడా.
ఉమ్, అవును. ఉమ్.
కానీ అంటే నిజంగా ఇందులో రియల్ వ్యాపారమే జరిగితే విశాఖ అభివృద్ధిలో, అంటే ఇప్పటికే అభివృద్ధి చెందింది, విశాఖ అభివృద్ధి చెందట్లేదు అనట్లేదు, ఇంకా అభివృద్ధి చెందడానికి ఇది ఒక మార్గమా?
ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే అభివృద్ధి అనేది ఆల్రెడీ అభివృద్ధి చెందిన నగరానికి ఇంకేం చేస్తావు నువ్వు? అదేదో పోనీ అమరావతిలో పెట్టావు అట్లంటే నేను ఒప్పుకుంటా,
అదే కదా.
ఎందుకంటే అసలు ఏమీ లేదు, ఇప్పుడు డెవలప్ కావాల్సి ఉంది కాబట్టి అన్నట్టు. కానీ నువ్వు విశాఖలో పెట్టిన తర్వాత అది నువ్వు విశాఖకి మేలు చేసేదే ఉంది, దాన్ని అడ్డు పెట్టుకుని ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ అయిన దాన్ని అడ్డు పెట్టుకుని నువ్వు సొంతగా మింగాలనుకుంటున్నావు డబ్బులు, అంతమించేం లేదు అక్కడ పాయింట్.
అవును.
అదే ఇక్కడ కనబడుతోంది మనకి.
అవును. రేపొద్దున అధికారం మారితే ఇలా భూములు తీసుకున్న వాళ్ళకి ఏమైనా డేంజర్ బెల్సా లేదంటే కొనసాగుతాయి? ఎందుకంటే గతంలో పరిణామాలు గుర్తు చేసుకుంటే.
ఏమి లేదు, ఎవరేం చేయలేరు. వీళ్ళ కోర్టు వీళ్ళ లీగల్గా మంచి ఫార్మెట్లో ఇచ్చుకొస్తారు, దాన్ని ఏం చేయలేరు. తర్వాతన ఇంకోటి లేకపోతే ఆ తర్వాత వచ్చే పాలకులకు కూడా వాళ్ళు కావాలంటే 4 రూపాయలు పడేసిపోతారు.
ఎందుకంటే గతంలో అమరాన్ వాళ్ళకి ఇచ్చిన భూముల్ని అప్పట్లో వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకున్నారు, ఇలాంటిది రేపొద్దున అది కూడా ఇక్కడ ఏమైనా రిపీట్ అవుతుందా? అలాగా
మళ్ళీ లేదుగా, కోర్టు స్టే ఇచ్చింది కదా ఎక్కడో.
అవును.
ఎందుకంటే గీతం వాళ్ళు ఆక్రమించిన భూములే ఈ రోజు వరకు తిరిగి తీసుకోలేకపోయారు. రాజశేఖర రెడ్డి ఒకసారి తీసుకుని ప్రభుత్వ సంస్థలకు కేటాయిస్తే ప్రభుత్వ సంస్థలు కన్స్ట్రక్షన్ చేయలేదు, మళ్ళీ గీతం వాళ్ళు లాక్కున్నారు. మళ్ళీ మొన్న jagan వచ్చిన తర్వాత లాక్కుంటే కంచె చేశాడు, మళ్ళీ ఇప్పుడు గీతం వాళ్ళు అదంతా వాడుకుంటున్నారు. ఆక్రమించుకున్నది అది, ఆక్రమించుకున్నది తీసుకోవడానికి దిక్కుమొక్కు లేదు మనకి. ఇక ఏం చేస్తారు, దాంట్లో ఒప్పందంలో ఉంది కాబట్టి స్టే అంటారు.
అవును.
ఇప్పుడు కరెంటు 5.5 రూపాయలకి పెట్టి మనం కొన్నాము, మనకు 2.5కే వస్తుందండి, నాకు అక్కర్లేదు అంటే 15 ఏళ్లకు ఒప్పందం చేసుకున్నారు కాబట్టి అది తీసుకోవడానికి వీల్లేదని చెప్పేసి 2.5కి నువ్వు తీసుకోవడానికి వీల్లేదు, దాని డబ్బులు కట్టాకే దీన్ని తీసుకొని కోర్టు ఆదేశించలేదా?
అవును.
ఒప్పందం అంటే దానికి ఎవడొచ్చినా సరే ఏ ప్రభుత్వం ఉన్నా సరే అమలు చేయాల్సిందేనని చెప్పేసి దాంతో అది తీసుకోనందుకు కానీ 9,000 కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టలేదా jagan సర్కారు? కాబట్టి ఒకసారి ఒక ఒప్పందం అయిన తర్వాత దాన్ని కాదనడానికి లేదు. అయితే ఇప్పుడు ఈ లోపుగానే దాని మీద పడాలా, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం క్యాన్సిల్ కాదు, ఈ లోపే కోర్టులో దాని మీద ఛాలెంజ్ చేయాలి, చేస్తారు.
అవును.
కానీ దాన్ని ఎలా డ్రాగ్ చేయాలా, ఎలా టెక్నికల్ పాయింట్లో సాగదీయాలి అన్నది ఇక్కడ చాలామందికి తెలిసినటువంటి మేధావులు ఉన్నారు వాళ్ళల్లో.
అవును. ఆల్రెడీ కోర్టును ఆశ్రయిస్తున్నట్టున్నారుగా.
ఆ దోపిడీని ఎలా యథేచ్ఛగా చేయాలంటే హైదరాబాద్లో అదే కదా మనోళ్ళ మీద కోపం,
కానీ కోర్టులకెళ్తే, అవును. కానీ కోర్టులకెళ్తే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే వచ్చే పరిశ్రమలను అడ్డుకుంటున్నారు అనే ప్రచారం వెళ్దా?
అది చేస్తూనే ఉంటారు, ఇప్పుడైనా చేయట్లేదు అది. కానీ ఇక్కడ పరిశ్రమలు రానియకుండా ఆపుతున్నారా, లేకపోతే పరిశ్రమల పేరుతో ఏడో రియల్ ఎస్టేట్ వాడికి దోచిపెడుతున్నారా? అది కదా పాయింట్. ఓ పరిశ్రమకి 50 ఎకరాలు ఇచ్చారు, 20 ఎకరాలు ఇచ్చారంటే హర్షిస్తున్నాం దాన్ని, 99 పైసలకి ఇచ్చారని హర్షిస్తున్నాం.
అవును.
వాస్తవంగా తెలంగాణలోనూ హైదరాబాద్లో, చెన్నైలో, బెంగళూరులో డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాడు.
మనం ఫ్రీగా ఇస్తున్నాం 99 పైసలు అంటే ఏముంది, టీకి కూడా లేదు అక్కడ. ఒక టీకి 10 ఎకరాలు వస్తాయి అన్నమాట వీళ్ళకి.
అవును.
అలాంటి స్టేజీలో ఉంది మనకి. కాబట్టి ఏమైనా జరగచ్చు ఇక్కడ.
సార్ 2014 నుంచి 19 వరకు ఇదే బాబు గారు అధికారంలో ఉన్నప్పుడు విశాఖ మీద ఇప్పుడు పెట్టినంత స్థాయిలో దృష్టి పెట్టలేదు. తర్వాత అసలు విశాఖనే వద్దనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విమర్శించారు. కానీ ఇప్పుడు విశాఖ మీదే ఫోకస్ పెట్టడానికి ఏంటి కారణం?
ఏదైనా సరే మనకి వ్రతం చెడ్డ ఫలితం దక్కలేదు అన్నటువంటి పాయింట్ ఇక్కడ కనబడుతుంది. అప్పట్లో ఏంటంటే ఎవరు వచ్చినా సరే ఇన్వెస్ట్ చేస్తానన్నా సరే వద్దు అమరావతిలో రమ్మన్నారు.
అంటే jagan దారిలో ఈయనే వెళ్తున్నారా?
దాంతో ఎవడూ రాలే.
అవును.
లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సంతకాలు అయితే జరిగినాయి కానీ ఏ ఒక్కడు గ్రౌండ్ చేయలే. రీజన్ ఏంటి, వీళ్ళు అమరావతి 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 అనేటప్పటికి రాలేదు, అక్కడ వచ్చి ఎక్కడ కొంటాంలే అనేసి. jagan దాన్నే గమనించాడు.
అవును.
తను వచ్చిన తర్వాత క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు ఎందుకు రావట్లేదంటే ఏ కంపెనీ అయినా సరే అమరావతిలో పుట్టి ఏం చేసుకుంటామండి అంటున్నారు. మ్యాన్ పవర్ ఎక్కడ ఉంటారు, వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉన్న కోటి మంది జనాభా అమరావతిలో 29 గ్రామాల్లో కుదురుతుందా? అసలు అక్కడ ఏ మౌలిక వసతులు ఉన్నాయని అవన్నీ ఇంకా ప్రారంభించి చేసి చెయ్యాలి అదంతా. అలాగని అమరావతి ఆగిపోతుందని కాదు, బట్ విత్తు ముందా చెట్టు ముందా అవుతుంది. ఫస్ట్ డెవలప్ చేశాక వస్తాయి సంస్థలు, డెవలప్ చేయడానికి ఏ సంస్థలు రావు.
అవును.
ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. దాన్ని అక్కడ jagan వీళ్ళని పట్టురావడం కష్టం అనుకున్నాడు. ప్లస్ ఇక్కడ రైతులకు సంబంధించిన సమస్యల పరిష్కారం కష్టం అనుకున్నాడు. అందుకని విశాఖపట్నాన్ని ఎంచుకున్నాడు. మళ్ళీ ఏ రాయలసీమను ఎంచుకుంటే తన ప్రాంతానికి రాజధానిని తీసుకుపోయాడు అంటారన్న ఉద్దేశంతో అక్కడికి హైకోర్టు ఇచ్చేసి విశాఖ పట్టుకుపోయాడు.
అవును. అవును.
విశాఖ అయితే అందులో మెట్రో సిటీ, కాస్మోపాలిటన్ సిటీ అది. అంటే వివిధ భాషలు మాట్లాడేటటువంటి జనాభా ఉండేటటువంటి ప్రాంతం, కేంద్ర సంస్థలు ఇవన్నీ ఉన్న ప్రాంతం. కాబట్టి దానికైతే అబ్జెక్ట్ ఉండదు కదా అనుకున్నాడు. కాకపోతే అతను చేసిన ఏకైక తప్పు మూడు రాజధానులు అంటాం. ఆ ముక్క అనకుండా అదే రాజధాని అని ఉంటే ఏం అనడానికి ఏం ఉండేది కాదు అప్పుడు.
అదే. అవును. అంతే కదా!
అతను చేసిన మూడు రాజధానుల బిల్లు కారణంగా దెబ్బతిన్నాడు అక్కడ. అది పక్క్కన పెడితే అది ఖచ్చితంగా గ్రోత్ ఇంజిన్ అదే అన్నది తనుగా గ్రహించాడు అక్కడ.
అది. అవును.
అక్కడి నుంచి సక్సెస్ఫుల్గా అతన్ని ఈ పెచ్చ పని ఏం చేయకుండా వెళ్ళి అక్కడ కూర్చుని ప్రారంభించేసేసి పని చేసేసుకుంటా ఉంటుంటే ఇప్పుడు ఎవడొచ్చినా అక్కడి నుంచినే కొనసాగించాల్సి వచ్చింది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి రాష్ట్రం విడిపోయి 11 ఏళ్ళు అయిపోయింది. మన వాళ్ళందరూ హైదరాబాద్లోనే ఉంటుంటారు. ఎందుకని? వీళ్ళ ఆస్తులన్నీ అక్కడే తగలడ్డాయి. వీళ్ళకి సంబంధించిన సంస్థల హెడ్ క్వార్టర్లన్నీ అక్కడే ఉన్నాయి. హెడ్ క్వార్టర్లు ఏంటి, కంపెనీలే అక్కడ ఉన్నాయి. వీళ్ళ ప్రతి వారం ఆడికే పోతారు. మన వాళ్ళందరూ ఇప్పుడు అక్కడే ఉంటారు. ఎందుకని? అది హెడ్ క్వార్టర్ కాబట్టి. రేపు ఫ్యూచర్లో విశాఖపట్నం అది అవకాశం ఉంటుంది దానికి. అది చేసుకురావడం అన్నటువంటి దాని మీద jagan వెళ్తే jagan ఆ రోజున ద్వేషించి దూషించారు. ఇప్పుడు వీళ్ళకి సీన్ అర్థమైంది. అమరావతి అనే పదాన్ని పక్కన పెట్టి అందుకని అక్కడికి అప్పుడప్పుడు కాస్త వీళ్ళు ఫీల్ అవ్వకుండా క్వాంటమ్ వ్యాలీ అని అదని ఇంకోటి ఇంకోటి చెప్తుంటారు అనమాట.
అవును. అంటే jagan ఎంచుకున్న బాటలోనే బాబు గారు వెళ్తున్నారు అనుకోవాలా, లేదంటే ఏపీలో ఇంకా బెటర్ ఆప్షన్ లేదా ఏపీలో?
రెండు ఒకదానికొకటి కలిపితే అది jagan కి బెటర్ ఆప్షన్ ఇంకేం లేదు కాబట్టి jagan దాన్ని ఎంచుకున్నాడు. jagan ని నాడు తప్పుబట్టి వీళ్ళు అదే కొనసాగిస్తున్నారు, అంతమించేం లేదు.
అంటే ఒక కోణంలో మంచేనా సార్ ఇది? భూములు అంటే భూములు దోచిపెడుతున్నారు అనేది పక్కన పెడితే ఏపీకి మంచిదేనా?
ఇండస్ట్రీస్ వైజాగ్కి ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయండి.
అంటే ఎంతలా ఇచ్చిన ఇవ్వకపోయినా వస్తాయా?
వచ్చేటటువంటి వాడికి వచ్చే ఎందుకు రావు, ఎంతకంటే ఎక్కువగా చక్కగా వస్తాయి.
తక్కువ ధరకి ఇచ్చిన ఇవ్వకపోయినా వస్తాయా?
కాకపోతే మనం డబ్బులు వాళ్ళకి ఫేవర్ చేస్తున్నట్టు చూపెడుతూ వ్యక్తిగత ప్రయోజనం ఆశిస్తున్నాం అక్కడ.
అంటే వీళ్ళు చెప్తున్నట్టు 30 కాదు సార్, వీళ్ళు చెప్తున్నట్టు 30 ఎకరాలు 1500 కోట్లు వాల్యూ ఉంది అంటున్నారు. ఒకవేళ అది నిజమే అనుకుంటే 1500 కోట్లు పెట్టి భూమిని కొనుక్కొని అక్కడికి వచ్చి వ్యాపారం పెట్టడానికి పారిశ్రామికవేత్తలు వస్తారా?
ఇప్పుడు దాని పేరు ఏంటది, మొన్న కోకాపేట ఎకరం 150 కోట్ల రూపాయలు పెట్టి ఎందుకు కొన్నారు?
అవును, వీళ్ళే కొన్నారంటగా అక్కడ కూడా.
175 కోట్లు పెట్టి ఎందుకు కొన్నారు? మరి అదే అనేది 175 కోట్లు పెట్టి ఎందుకు కొన్నారు?
25 ఎకరాలు ఎంత కొన్నారంటగా.
అక్కడ జరుగుతుందనే కదా.
అవును.
లేదు అంత కాదు, నువ్వు సగం ఇయ్యి. నేను అనేది ఓ 10 కోట్ల కమ్ము, తప్పులే, ఓ 10 కోట్ల కమ్ము.
అవును. అవును.
లేదా ఇప్పుడు ఈ ల్యాండ్ని డెవలప్మెంట్ కింద ఇచ్చేసి మొత్తం వాడికి, నువ్వు డబ్బులు పెట్టక, ఏ రియల్ ఎస్టేట్ వాడన్నా తీసుకుంటాడు డెవలప్మెంట్కి ఇస్తానంటే.
అవును. ఓకే. అవును.
25 ఎకరాలు కాదు 50 ఎకరాలు డెవలప్మెంట్కి. 60-40 రేషియో చెప్పు.
అప్పుడు అది సంపద సృష్టి అవుతుంది.
వాడు కన్స్ట్రక్షన్ 40% తీసుకుని అందులో వాడు అద్దెకి ఇచ్చుకుంటాడు, అమ్ముకుంటాడు, ఆడు సంపాదించుకుంటాడు.
అది సంపద సృష్టి అవుతుంది.
ప్లస్ మనకు 60% మంచి చేసుకోవచ్చు, లేదా 50-50 పెట్టు నువ్వు, తప్పులేదు అది.
అవును. అవును. అవును.
నువ్వు డబ్బులు ఖర్చు పెట్టడం తప్పది.
ఎదురు ఇవ్వడం ఒక రకంగా ఇప్పుడు భూములు ఇచ్చి
ఎదురివ్వడం, ఎదురిచ్చి ప్లస్ భూమి ఇవ్వడం అది వింత.
అదే అదే కదా. ఇది ఎంతవరకు నష్టం, రేపు పొద్దున ఎంతవరకు కలిసి వద్దనే చూడాలి. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి విశాఖలో భూములు అయితే దోచి పెట్టేస్తున్నారా, లేదంటే దోచుకు తినే వాళ్ళకి మార్గం చూపిస్తున్నారు? ఇది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. నిజంగా ఇలాగా వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు అతి తక్కువ ధరలకి, అది కూడా విశాఖలో ఇచ్చుకుంటూ పోతే ఏంటి రేపొద్దున్న రాష్ట్రానికి కానీ లేదంటే విశాఖకు కానీ ప్రజలకు కానీ ఏంటి ప్రయోజనం? ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తే బెటర్.